Anantapuram జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండల వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా జనసేన పార్టీ నాయకుడు ఊటకల్లు గ్రామానికి చెందిన మిద్దె ఓబులేష్ నియామకం. జనసేన పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా పనిచేస్తూ గుర్తింపు పొందాడు. ఆయన చేసిన సేవలకు గాను కూటమి ప్రభుత్వం గుత్తి మండల వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్గా నియమించింది. తన నియామకానికి అన్ని విధాలుగా ప్రజలకు, రైతులకు నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, గుంతకల్ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాసవి మణికంఠ, గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, గుత్తి మండల వ్యవసాయ మార్కెట్ యార్డ్ కమిటీ జక్కల చెరువు ప్రతాప్, గుత్తి మండల నాయకులకు, శ్రేయోభిలాషులకు మిద్దె ఓబులేసు ప్రత్యేకమైన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో మరింత బాధ్యతగా పనిచేస్తానని తెలియజేశారు.
నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ వాసగిరి మణికంఠ అన్న గారికి, అదేవిధంగా పామిడి గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గుమ్మనూరు ఈశ్వరన్న గారికి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కలచెరు ప్రతాపన్న గారికి, అదేవిధంగా మా పార్టీ మండల అధ్యక్షులు చిన్న వెంకటేశ్వరు గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు పాటిల్ సురేష్ అన్న గారికి, అదేవిధంగా బ్రహ్మయ్య అన్న గారికి, అదేవిధంగా మా పార్టీ కార్యకర్తలకు, నా శ్రేయోభిలాషులకు, అదేవిధంగా బంధుమిత్రులకు, మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు జయరామన్న సహాయ సహకారాలతో ఈ మార్కెట్లో జరగబోయే రైతులకు కానీ ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా నా వంతు కృషి నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి మీడియా మిత్రులకు నా యొక్క ధన్యవాదాలు.